భ్రమ. భౌతిక ప్రపంచంలో వినోద విహారాలతో సంతృప్తి చెందుతున్నంత వరకు ఆధ్యాత్మిక లోకంలోనికి విచారించాలి అనే ఆలోచన రాదు. ప్రాపంచిక సుఖాలే శాశ్వతమన్న భ్రమలో ఉండి దారి తప్ దారి తెన్నులు తెలియని వారికి భగ్ భగవంతునిదిగా దిశానిర్దేశం చేసే వ్యక్తి గురువు. గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రసాదించేవాడు అని అర్థము. అందుకు అందులో అందుకే మన సంస్కృతిలో గురువును దైవ సమానంగానే భావిస్తాము. గురువు జ్ఞానాన్ని అందించే వ్యక్తి మాత్రమే కాదు, జీవిత సత్యాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, నైతిక విలువలను బోధించేవాడు గురువు. జీవితానికి సరైన మార్గాన్ని చూపించి కష్ట సుఖ కష్ట సమయంలో ధైర్యాన్ని నింపి లక్ష్య సిద్ధికి సహాయపడేవాడు గురువు. ఒక మహారాజు కుమార్తె వజ్రాల వా వజ్రాల హారము పోగొట్టుకుంది. ఎంత విలువైన ఆ ఆ హారాన్ని తెచ్చిన వారికి తన ఆస్థానంలో పెద్ద కొలువును ఇస్తానని రాజు ప్రకటించాడు. రాజ్యంలో యువకులంతా తన యువకులంతా అన్నాహార మాని ఆహారం మాని వెతుకులాటలో పడ్డారు. ఓ నిరుపేద యువకుడు కూడా ఆహారం కోసము వెతుకుతూ ఓ రాజు ఓ రోజు ఎండ తీవ్రత వల్ల అలసిపోయి నది ఒడ్డున చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు అతడికి నీళ్ళలో తలతల మెరుస్తున్న వజ్రాల హారం కనిపించింది. వెంటనే యువకుడు నదికి దూకి దాని కోసము వెతికాడు. ఎంత వెతికినా ఫలితం దక్కక నిరుత్సాహంగా ఒడ్డుకు వచ్చేశాడు. అప్పుడు అతడికి, నాయన, నువ్వు నీటిలో చూసింది వజ్రాల హారం ప్రతిబింబాన్ని ఒక్కసారి తల పైకి వెత్తి చూడు అని మాట వినిపించాయి. వెంటనే ఆ సమయంలోనే యువకుడు చెట్టుపైకి చూశాడు. కొమ్మకు వేలాడుతున్న వజ్రాల హారము ఉందక్కడ. ఆ స ఆ విషయం చెప్పిన వ్యక్తి కోసము చూస్తే చెట్టు మొదట్లో ఓ సాధువు కనిపించాడు. వెంటనే యువకుడు ఆ సాధువును ప్రణి మళ్ళీ చెట్టు ఎక్కి ఆహారము తీసుకున్నాడు.
ప్రతిబింబాన్ని చూసి అదే వజ్రాల హారమని భ్రమించిన వ్యక్తి నిజమైన దాన్ని చూసి చూపించిన సాధువుల ప్రాపంచిక విషయంలోనికి మునిగి తేలుతూ వారికి సరైన బో సరైన దిశ నిర్దేశం చేసేవాడే అస్సలైన గురువు. గురువు అంటే పాఠశాల, కళాశాలలో బోధించే ఉపాధ్యాయులు మాత్రమే కాదు, జీవితంలో మనకు మార్గదర్శక దర్శకులు మనకు మార్గదర్శకులుగా బో ఉండే ప్రతి ఒక్కరు గురువులే. తల్లిదండ్రులు, తోబుట్టువులు, పెద్దలు, స్నేహితులు, మంచి పుస్తకాలు అనుభవానికి అనుభ అనుభవానికి మించినవి కూడా గురువులుగానే భావించాలి. గురువు ఒక వ్యక్తి జీవితాన్ని తీర్చిదిద్ది సక్రమ మార్గంలోనే నడిపిస్తాడు. గురువు లేని విద్య లేదు, పురోగతి లేదు. అందుకే గురువును గౌరవించడం, వారి బోధనలకు పాటించడం ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత, కర్తవ్యం. ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవనంలోనికి గమ్యాన్ని చేరుకోవడానికి అనుభవజ్ఞులైన గురువు మార్గనిర్దేశం దర్శనంతో ఎంతో అవసరంగా భక్తుడికి భగవంతుడికి అనుసంధానంగా కర్తవ్యమైన గురువును బ్రహ్మతో మాత్రమే సమానంగా అలాంటి గురువు లభించిన వారికి జన్మ ధన్యము. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి జీవితంలోనికి ఒక గురువు ఉంటాడు. తల్లి, తండ్రి, తోబుట్టువులు ఎవరైనా సరే తమకు సరైన మార్గాన్ని చూపించేవారే గురువులు. గురువులు అంటే అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని నేర్పేవాడే గురువు. గురువు అంటే ఎవరైనా కావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడైనా కావచ్చు, సరైన సమయంలో సరైన మార్గాన్ని నిర్దేశం చేసి తమకు సరైన పద్ధతిలో నడిపించేవాడే గురువు. గురువు అంటే పాఠశాలలో చెప్పే బోధకుడు మాత్రమే గురువు కాదు. మన కుటుంబంలో ఎవరైనా కావచ్చు, తల్లి, తండ్రి, గురువు, తోబుట్టువులు తల్ తోబుట్టువులు లేదా మనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే మనకు సరైన సమయంలో సరైన సలహాలు, సూచనలు ఇచ్చేవాడే గురువు. సరైన దిశ నిర్దేశం చేసేవాడే గురువు. గురువు అంటే మామూలు వ్యక్తి కాదు, అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని నేర్పేవాడు. అంటే మన అంధకారమైన మన కళ్ళు చీకటిని కళ్ళు కలుముకున్న వాటిని తొలగించి వెలుతురును చూపించేవాడే గురువు. గురువు అంటే ఏంటి అసలు? గురువు అంటే మనము మనకు దిశ నిర్దేశం చూపించేవాడే గురువు. గురువు ఒక పాఠశాలలో బోధించడమే కాదు, మంచి విజ్ఞానాన్ని నేర్పేవాడు గురువు. మనము చేసే తప్పుడు పనులను మంచి పనుల వైపు మళ్లించేవాడే గురువు. ఏ విషయంలోనైనా సరే ఒక విషయాన్ని క్షుణ్ణంగా చెప్పేవాడే గురువు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేవాడే గురువు. గురువు తప్పులను తరిమి ఒప్పులను చెప్పేవాడే గురువు. ఏ ఎవరైనా సరే ఎక్కడైనా సరే రావచ్చు. ప్రతి ఒక్కరు మనకు సరైన సమయంలో సరైన సలహాను, సరైన సూచనలు ఇచ్చేవాడే గురువు. అతన్ని దేవుడితో సమానంగా భావించడం జరిగిందట. అదే మనకు తెలుసు. మనకు కూడా సరైన సమయంలో ఎవరైనా సహాయం అందించినట్లయితే, సరైన సలహా ఇచ్చినట్లయితే వారిని గురువుగా భావించి మనకు ఆ సమయంలో సహాయాన్ని అందించినందుకు వారికి కృతజ్ఞతలుగా దేవుడు ఆ సమయంలో వచ్చాడని, అతని రూపంలో వచ్చాడని భావించడం జరుగుతుంది. ఏ విషయంలోనైనా సరే మనకు సరైన మార్గంలో నడిపించేవాడే గురువు అని భావించడం జరిగిందట. ఆహార ఎగుమతులకు గండి. పర్యావరణ మార్పుల కారణంగానే ప్రకృతి వైపరీత్యాలు విజృంభించి ఆహార ఉత్పత్తులకు దెబ్బతీసి తీస్తున్నాయి. పలు కారణాల వల్ల గడిచిన ఆరు దశాబ్దాలు, దశాబ్దము అంటే పది సంవత్సరాలు, దేశాలు మొత్తము వస్తువుల యొక్క ఎగుమతిలోనికి ఆహార ఉత్సవాల వాటా తగ్గిపోయింది. ఆహారాన్ని ఎగుమతి చేయడము యొక్క వాటా తగ్గిపోయిందంట. శుద్ధి చేసిన నాణ్యమైన ఆహారాలపై ప్రత్యేక శ్రద్ధ సరించడము, ఇతర పరిణామాల వల్ల పాకిస్తాన్, జర్మనీ వంటి దేశాల ఆహారాన్ని ఆహారాన్ని ఎగుమతులు ఎగుమతులేమి ఏమో పెరిగాయి. ఇతర దేశాల యొక్క ఎగుమతులేమో పెరిగాయి అంట. ఆహార ఎగుమతులు పెరిగాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆయా దేశాల మొత్తం వస్తువు ఎగుమతుల్లో ఆహార ఉత్పత్తుల యొక్క వాటా ఎక్కువగా ఉంది. అంటే ఇతర దేశాల నుంచి ఆహార ఉత్పత్తుల యొక్క వాటా ఎగుమతి ఎక్కువగా ఉందంట. విజ్ఞాన వెలుగులు విస్తరించాలి అంటే విజ్ఞాన వెలుగులు విస్తరించాలి అంటే తాజా కేంద్రం కేంద్ర బడ్జెట్లో ఉన్నత విద్యకు సంబంధించి ప్రధాన పారిశ్రామిక లాజిస్టిక్ కారిడార్ సమీపంలో ఐదు విశ్వవిద్యాలయ టౌన్షిప్లను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. పరిశ్రమలు, తరగతి గదులు మధ్య అంతర్యాన్ని తొలగించడానికి ఇవి తోడ్పడతాయని శాస్త్రవేత్తలు సాంకేతిక, ఇంజనీరింగ్, గణిత రంగాల్లో పురోగతి కోసము ప్రతి జిల్లాలో ఒక బాలిక వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలి అని, బాలికలకు సంబంధించిన వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలి అని ప్రభుత్వము నిశ్చయించిందట. బయో బయోఫార్మా రంగం నుంచి అభివృద్ధి కోసం కొత్తగా మూడు జాతీయ ఫార్మాస్యూటికల్ సంస్థలను స్థాపించాలి అని, ప్రస్తుతం ఉన్న ఏడు సంస్థలను మెరుగుపరచాలి అని సంకల్పించిందట.
అలాగే భారతీయ సాంప్రదాయ చికిత్స విధానాన్ని, పద్ధతులను మెరుగుపరచడానికి దిశగా అనుబంధంగా ఆరోగ్య నిబంధన ఆరోగ్య నిపుణులకు తయారు చేయాలి అని, ఇలాంటి సంస్థలను ప్రోత్సహించాలి అని ప్రతిపాదించారు. యువతలో నైపుణ్య అభివృద్ధి అంటే చాలామంది యువతలో నైపుణ్య అభివృద్ధి లేకపోవడము నిరుద్యోగులుగా మారుతున్నారు. కాబట్టి నైపుణ్య అభివృద్ధి పెంపునకు తొమ్మిది వేల కోట్ల రూపాయలకు పైన నిధులు కేటాయించిందట ప్రభుత్వం. దేశ అభివృద్ధి బలోపేతం చేయడంతో పాటు వికసిత్ భారత్కు బాటలు సరించేలా మూడు కర్తవ్యాలతో twenty twenty six twenty seven బడ్జెట్కు రూపొందించినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. నిన్న నుంచి నిర్మలా సీతారామన్ ఉప ఏ ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టింది. కేంద్ర బడ్జెట్ ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తొమ్మిది సార్లు ప్రవేశపెట్టిందంతా రికార్డు తను రికార్డు తన ఖాతాలో వేసుకుందట. వాటిలో ఉన్నత విద్యకు సంబంధించిన వాటిని వల్ల కలిగే మేలు ఎంత అనేది తెలుసుకుందాము. అంటే నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమావేశంలో ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అంటే తన ఖాతాలోకి తొమ్మిది సార్లు ఆర్థిక బిల్లును వరుసగా వరుసగా నరేంద్ర మోడీ ప్రధాని మంత్రిగా ఉన్న సమయంలోనే ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ తొమ్మిది సార్లు ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టడం తన రికార్డుగా తన ఖాతాలో వేసుకుంది. ఎవరు? నిర్మలా సీతారామన్. నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ సమావేశంలోనికి తొమ్మిది సార్లు ప్రవేశపెట్టిందట.